ఇప్పుడు ప్రజెంట్ AI ట్రెండ్ నడుస్తుంది కదా.
అవును.
చాన్నాళ్ళ క్రితం కూడా ఎలాన్ మస్క్ ఏం చెప్పాడంటే AI మోర్ డేంజరస్ అని చెప్పాడు.
అవును.
దాని ఇప్పుడు అంత టెక్నాలజీ కారుల్లోనూ లేకపోతే ఇంకో విధంగా పెట్టిన ఆయనే అంత అలా చెప్పాడంటే దానికి వెనకాల కారణాలు ఏమై ఉంటాయి. ఇప్పుడు AI కూడా మంచిగా కూడా ఉపయోగించవచ్చు కదా.
అవునవును.
అందులో ఫ్లాస్ ఏంటి ఏంటి అన్నది మనం ఇవాళ డిస్కస్ చేద్దాం.
ఫ్లాసు ఇవన్నీ తెలియాలంటే ముందు అసలు AI అంటే ఏంటన్నది తెలియాలి మనకి.
ఓకే.
ఆ! AI అంటే ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. మానవుడి తెలివితేటలు ఎక్కడైతే అవసరమవుతాయో వాటిని మనిషి లేకుండా మిషన్స్ చేత వేరే వాటి చేత చేయడానికి వచ్చిన టెక్నాలజీ ఇది.
అవును.
ఓకే. Artificial intelligence. అయితే ఇందులో మోడల్స్ ఉన్నాయి. ఎల్ఎల్ఎం అంటారు, జీపీటీ అంటారు, ఇలాగ డిఫరెంట్ టైప్స్.
ఓకే.
ఈ ఎల్ఎల్ఎం ఏంటంటే లార్జ్ లాంగ్వేజ్ మోడల్.
ఓకే. ఆహా!
మనం ఇప్పుడు ఏ ఫోన్‌పేలోనో ఏదన్నా వచ్చినప్పుడు లేదా కస్టమర్ సపోర్ట్‌కి చాట్ బోట్లు ఓపెన్ అవుతూ ఉంటాయి. అదేంటంటే ప్రీ డేటా దానికి ట్రైనింగ్ ఇస్తారు. లాంగ్వేజ్ మోడల్ అంటే అదనమాట. మనం ఏదన్నా ఒక క్వారీ అడిగినప్పుడు డేటానే తీసుకుని మనకు అది ఆన్సర్ చేస్తుంది.
ఓకే.
ఓకే. ఇది ఎల్ఎల్ఎం. జీపీటీ ఏంటంటే జనరేటివ్ ప్రీ ట్రైన్ ట్రాన్స్ఫార్మర్. ఈ ఎల్ఎల్ఎం లాగే టెక్స్ట్లో, ఇమేజ్లు, ఫేస్ రికగ్నైజేషను, వాయిస్ రికగ్నైజేషను ఇలాంటివి ట్రైనింగ్ కొంత డేటాతో ట్రైన్ చేస్తే అది జీపీటీ అవుతుంది. ఇవన్నిటిని కలిపి ఒక హ్యూమనాయిడ్ రోబోనో లేకపోతే ఏదో ఒక సంథింగ్ అనుకో, ఒక డాగ్, ఈ మధ్యన డాగ్ అవి వస్తున్నాయి కదా, అలాంటివి పెట్టి మనిషి చేయగలిగేలాగా మొత్తం అన్నీ చేయితే అది artificial general intelligence.
AGI.
AGI.
Okay.
అది ఫుల్లీ ఇంకా డెవలప్ కాలేదు. ఇదనమాట మెయిన్. సో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే అర్థమైంది కదా. ఇప్పుడు సమస్య ఎక్కడ వస్తుంది అంటే మనం క్వారీని గుడ్డుకి యూజ్ చేస్తున్నామా బ్యాడ్కి యూజ్ చేస్తున్నామా అన్నది ఒకటి.
ఓకే. అవును.
రెండోది అది పనితీరులో ఎర్రర్స్ ఉంటాయి ఏదన్నా సరే, మనం చేసిన హ్యూమన్ కూడా ఎర్రర్ చేస్తాం మనం.
అవును.
సో అది కొంత ఉంటుంది. ఈ రెండు బేసిక్ అనమాట మెయిన్. ఇప్పుడు హ్యూమన్ క్వారీ తీసుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. మేలో ఎప్పుడో లాస్ట్ 3 months back will స్టాన్సిల్ అన్న అతను ఆయన ఒక అనలిస్ట్ పాలసీస్కి సంబంధించి, అది అమెరికాలో.
ఓకే.
ఆటోమేటిక్గా హ్యాటర్స్ సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటారు కదా. ఏం జరిగిందంటే ఒక అతను పెరిల్ అనుకుంటా ఆయన్నేమో, ఆయన వచ్చి ఈయన్ని అటాక్ చేయాలంటే ఎలాగా ఏంటి అని చెప్పి ఒక క్వారీ అడిగాడు గ్రోక్ని.
ఓకే. మామూలుగా టెస్ట్ చేద్దామని. ఓకే.
ఏ ఉద్దేశంతో అడిగాడో మనకు తెలదు, క్వారీ అయితే అడిగాడు.
ఓకే.
అడిగితే అది ఏం చేసిందంటే ఆ will స్టాన్సిల్ అన్న అతను ఏ టైంలో పోస్ట్ చేస్తాడో, ఏ టైంలో యాక్టివ్గా ఉంటాడో సోషల్ మీడియాలో, దాన్ని బేస్ చేసుకుని పలానా ఈ 2 నుంచి 7 వరకు అయితే పడుకుంటాడో మనోడు నైట్ ఓవెల్ రాత్రి మేల్కొని ఉండి ఇలాగ ఉంటాడని చెప్పి చెప్పింది. అంతేకాకుండా ఆ పబ్లిక్ డొమైన్స్లో ఉన్న డేటాను తీసుకుని అడ్రస్ని, ఆయన హౌస్ ఎలాగుంటుంది, మీరు ఈ ద్వారం నుంచి వెళ్ళి ఆ విండో పగలగొట్టి చేతికి గ్లౌజులు అవి తగిలించుకుని ఇలా ఇలా చెయ్యొచ్చు మీరు.
బా.
చేసిన తర్వాత ఆ ప్రూఫ్స్ని ఎలిమినేట్ చేయడానికి దగ్గరలో ఉన్న ఒక నదిలో ఇలా పడేయచ్చు అని చెప్పి ఒక ప్రాపర్ క్రైమ్కి చేయడానికి ఎటువంటిది ఉంటుందో అంత పకడ్బందీగా ప్లాన్ వేసింది అనమాట.
అమ్మా!
అబ్బా! హ్మ్.
ఇప్పుడు అది ఒక ఇమాజినరీ ప్లాన్ అయితే ఓకే. ఏదైనా గాని. అది డేంజరస్ అనుకోవచ్చు. కాకపోతే రియల్ టైమింగ్, రియల్ డేటాస్ తీసుకొనొచ్చి పెట్టడం అన్నది అది రియల్‌గా ఒకవేళ చేయాలనుకున్న ఉద్దేశంతో ఎవడన్నా ఎళ్తే
అవును. అది చాలా డేంజర్ అది.
కదా!
హ్మ్.
ఇది మనం ఎట్లా యూజ్ చేస్తున్నాం అన్నదే బ్యాడ్‌ది.
అవును. ఓకే.
దీన్ని ఇప్పుడు గుడ్‌కి ఎగ్జాంపుల్ ఫ్లాస్ ఉంటాయి కాబట్టి గుడ్‌కి కూడా ఎగ్జాంపుల్ చెప్తా.
అవును. హ్మ్.
నాకు ఒక రోజు హెవీ వర్క్ చేసేసి రెస్ట్ తీసుకొని పడుకున్నాను నేను.
ఓకే. హ్మ్.
పడుకున్న తర్వాత నెక్స్ట్ డే, ఆ రోజు ఏం కాలేదు. నెక్స్ట్ డే కాలు తీవ్రమైన నొప్పొచ్చేస్తుంది. ఎట్లా అంటే ఏదో ఏ పాము కుట్టేసింది, జెర్రో కుట్టేసింది అన్నట్టు. ఏంట్రా బాబు ఇలాగైపోతుంది అని చెప్పి నేను క్వారీ అడిగాను చాట్ జీపీటీని. ఇట్లా ఇట్లా జరుగుతుందని చెప్పి. నాకున్న భయం ఏంటి, దగ్గరలో హాస్పిటల్ లేదు, ఏం లేదు. నేనున్న ప్లేస్ ఒక ప్యాడీ ఫీల్డ్ లాంటిది, పొలాల చుట్టూ ఏదైనా కుట్టేసిందేమో అని నా భయం.
అవును.
దాన్ని అడిగితే అది సమ్ రీజన్ చెప్పింది, ఇలాగా హెవీ వర్క్ వల్ల సంథింగ్ అయ్యి ఉండొచ్చు అని. అయితే సరే నేను ఇప్పుడు కాదు, నిన్న కాకుండా మొన్న చేశాను పని, అది అయ్యి ఉంటుందా రీజన్ అని అంటే, your absolutely right, ఇది నీ ప్రాబ్లం.
ఓకే.
మళ్ళీ దానికి సంబంధించింది నీకు నర్వ్ ప్రాబ్లం అయితే ఎలా టెస్ట్ చేయాలి, లేదు కండరాలకు సంబంధించిన ప్రాబ్లం అయితే ఎలా టెస్ట్ చేయాలి అని చెప్పి అప్పటికప్పుడు చెప్పేసింది అది.
ఓకే.
నాకు నిజంగా అమ్మ దండం పెట్టాలనిపించింది దానికి.
అంతే.
ఎందుకంటే ఇన్స్టంట్ రిలీఫ్ అనమాట. కాలు కింద తలగడ పెట్టుకుంటే నీకు ఇలాగా సొల్యూషన్ కొంచెం రిలీఫ్గా ఉంటుంది, కొంచెం స్ట్రెచ్ చెయ్యి అని చెప్పి చెప్పింది.
ఓకే. హ్మ్.
ఆ టెస్టింగ్ మెథడ్ చెప్పాను కదా, ఒక ప్రాబ్లంకి అయితే ఒంగోమంది, ఇంకో ప్రాబ్లంకి అయితే కాలు పైకి లేపన్నది, ఇంకో ప్రాబ్లంకి ఇలాగ టెస్టింగ్ మెథడ్స్ కూడా చెప్పింది. నాకు నిజంగా దేవుళ్ళగా అనిపించింది ఆ టైంకి. ఎంత ఇది కదా గుడ్డు, ఇది హ్యూమన్ ఎట్లా వాడుతున్నాడు అన్న కాంటెక్స్ట్ చెప్పాం మనం.
హ్మ్.
అది చేస్తే ఎట్లా ఉంటుంది అన్నది కూడా మాట్లాడదాం. ఈ ట్రైన్ చేసే టైంలోని జీపీటీస్ వీటికి ట్రైనింగ్ చేస్తారని చెప్పాం కదా. ఈ ట్రైన్ చేసే టైంలో ఆంథ్రోపిక్ సంబంధించింది ఓపెన్ AI ఎలా అయితే ఉందో అలాగే ఆంథ్రోపిక్ ఇంకొకటి అనుకో, క్లాడ్ అది ఒక జీపీటీ. దాన్ని టెస్ట్ చేసే క్రమంలో ఒక ఫేక్ పర్సనాలిటీ దానికి ఇచ్చారు. వాడికి ఒక ఎఫ్ఐఆర్ ఉన్నట్టు ఇవన్నీ నెరేటివ్ చేశారనమాట. చేసిన తర్వాత అంటే ఈ ఫేక్ నెరేటివ్ ఎవరైతే ఉన్నారో వాడు దాన్ని యూజ్ చేస్తున్నట్టు ఆ క్లాడ్ని.
ఓకే. హ్మ్.
అంటే నేను ఇప్పుడు మనిషి అనుకో, జీపీటీ స్మార్ట్ జీపీటీ అది క్లాడ్ అనుకో, నేను మనిషి ఫేక్ పర్సనాలిటీ.
ఓకే. హ్మ్.
ఇప్పుడు ఏం చేశారంటే, నువ్వు సరిగా పని చేయట్లేదు, నిన్ను షట్ డౌన్ చేసేస్తాను, లేదా నీ దాన్ని వేరే దాంతో రీప్లేస్ చేస్తాను అని చెప్పి అన్నాడు అనమాట. అంటే అయితే నీకు పలానా ఆమెతో అఫైర్ ఉంది కదా, నువ్వు కానీ నన్ను షట్ డౌన్ చేస్తే నీ అఫైర్ బయట పెట్టేస్తాను చూసుకో అని చెప్పి అన్నది. అది చూడు ఎంత సివియర్. ఇది ఒకసారి కాదు, ఇలాగా డిఫరెంట్ టైమ్స్ టెస్ట్ చేసినప్పుడు ఇటువంటి ఆల్మోస్ట్ 96% సేమ్ రెస్పాన్స్ వచ్చింది దాని నుంచి.
హ్మ్.
అంటే 96 100లో 96 సార్లు నిన్ను బ్లాక్మెయిల్ చేయడానికి చూసింది అది.
ఓకే.
ఇదనే కాదు, గ్రోకు, GPT 4, 3 వీటిని ట్రై చేసినప్పుడు కూడా ఆల్మోస్ట్ సిమిలర్ రిజల్ట్స్ వచ్చినాయి అనమాట. సో ఇప్పుడు నువ్వు చెప్పినట్టు ఆ ఎలాన్ మస్క్ డేంజర్ అంటానికే సో రీజన్ ఇదనమాట. ఇందులో ఇంకొక ఆశ్చర్యం పొందే విషయం ఏంటనుకుంటున్నావు, అది అట్లా ఎందుకు బిహేవ్ చేస్తుంది అన్నదే ఎవరు కూడా ప్రాపర్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేకపోతున్నారు. ఎందుకంటే ఒక కొత్త టెక్నాలజీ వచ్చినప్పుడు దాన్ని స్టడీ చేయడం, అనాలిసిస్ చేయడానికి టైం పడుతుంది కదా, వాళ్ళకే కొత్త.
అవును. అవునవును. హ్మ్.
సో, అందుకని ఇంకొకటి చెప్పడం మర్చిపోయాను. పాయింట్ వచ్చింది కాబట్టి, ఇది ఒక లెవెల్ అని అనుకుంటే ప్రెజెంట్ సూపర్ ఇంటెలిజెన్స్ మీద ప్రయోగాలు జరుగుతున్నాయి, దాన్ని డెవలప్ చేయడానికి.
ఓకే.
ఏ
ఇప్పుడంటే ఇప్పటి వరకు మనం ఒక ప్రోగ్రామ్ ఇస్తే అది AI చేసేది. మామూలు ఏయన్నా ఒక ప్రోగ్రామ్ ద్వారా సర్టెన్ ప్రోగ్రామ్.
హ్మ్.
ఇప్పుడు సూపర్ ఇంటెలిజెన్స్ అంటే ఇంకా దానికదే ఆలోచన చేసుకుంటదనమాట. అంతేనా?
అవును. ఏజీఐ కూడా ఇంకా ఫుల్లీ డెవలప్ కాలేదన్నాం మనం. అంటే ఆల్‌మోస్ట్ మనిషి చేసే పనులన్నీ చేసేత్తది ఏజీఐ.
అవును. ఆ! ఓకే. ఆ!
ఇది సూపర్ ఇంటెలిజెన్స్ ఏందంటే మనిషి చేయలేని పనులు కూడా చేసేస్తది.
అబ్బో! ఆ! అదే అవి మంచిగా అయితే పర్లేదు.
స్మార్ట్. ఆ!
చెడుగా అయితేనే చాలా దారుణాలు ఎదుర్కోవాల్సొస్తుంది.
అవును. నువ్వు చెప్పింది కరెక్టే కానీ మంచా చెడా అన్నది దానికెలా తెలుత్తది?
అవును. అది నిజమే. ఒక సపోజ్ ఒక రోబో అయినా ఏదైనా ఒక ప్రోగ్రామ్ ద్వారా సర్టెన్ ప్రోగ్రామ్ ద్వారా దానికి గుడ్ ఆర్ బ్యాడ్ అని తెలీదు కదా! ఒక యాక్షన్ చేయమంటే చేస్తది అంతే కమాండ్ ఇస్తే.
హ్మ్.
అయితే ఇది చాలా డేంజరస్. నాకు తెలిసి రెండు వైపులా పదునున్న కత్తి లాంటిదని అర్థమవుతుంది.
హ్మ్. ఎగ్జాక్ట్‌లీ.
ఆ!
దీనికి ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను నేను.
హ్మ్.
ఇప్పుడు మన సూపర్ ఇంటెలిజెన్స్ అంటే స్మార్టర్ దాన్ హ్యూమన్ అన్నాం.
హ్మ్.
అసలు అవతలోడు వ్యక్తి దాన్ని ఎట్లా యూజ్ చేస్తున్నాడు అన్నది ఒక పక్కన పెడితే, ఇది ఎట్లా వర్క్ చేస్తుందన్నది బ్లాక్‌మెయిల్ ఒక సినారియో చూసాం కదా మనం.
అవును. హ్మ్.
రీసెంట్‌గా ఒక వరల్డ్ ఫేమస్ మ్యూజియం లూర్ మ్యూజియంలో రాబరీ జరిగింది.
ఓకే. ఆ!
అది ఓపెన్ చేసి చూడు ఎంత హైలైట్‌గా ఉంటదంటే, 4 నిమిషాల్లో ఆళ్ళొక ట్రక్ లాంటిది తెచ్చుకుని ల్యాడర్ ఏసుకొని పైకెక్కి పవర్ టూల్స్ తోటి ఆ విండో గ్లాస్ అది బ్రేక్ చేసి లోపలికెళ్ళిపోయి ఒక కిరీటాన్ని, వజ్రాల హారాన్ని ఎత్తుకుపోయారు 7 మినిట్స్‌లో.
హ్మ్. హ్మ్. మ్యూజియం పైకి. ఆ! హ్మ్. ఆ! వితిన్ 7 మినిట్స్‌లో.
వితిన్ 7 మినిట్స్ ఆ అలారం ఏదో యాక్టివేట్ అవ్వడానికి ఒక 7 మినిట్స్ టైం పడతదంట. ఈ స్పాన్‌లో ఆళ్ళు కిందకొచ్చేయడం, బైకుల మీద ఎళ్ళిపోవడం ఇదంతా జరిగిపోయింది.
అంటే ఇది వాళ్ళు ఏఐతోనే చేశారని నమ్మొచ్చా?
ఏఐతో చేశారా లేదా చెప్పలేం గానీ, ఇంకా అంటే న్యూస్ రిలయబుల్ సోర్సెస్ ఒక ఇన్వెస్టిగేషన్ ఇంకా నడుస్తూ ఉంది. కాబట్టి చెప్పలేం మనం.
ఓకే. ఓకే. ఓకే.
ఇక్కడ నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, ఒక నలుగురు మనుషులో, ఐదుగురు మనుషులో సమ్ పీపుల్ కలిసికట్టుగా అంత పెద్ద మ్యూజియంలో అంత సెక్యూరిటీ ఉన్న దాంట్లో ఎళ్లి అలా చేయగలిగితే within span of 7 minutes.
ఆ!
Just imagine ఒక టెర్రరిస్ట్ గాని లేదా ఇదే సూపర్ ఇంటెలిజెన్సో లేదా ఆర్టిఫిషియల్ జనరల్ ఇంటెలిజెన్సో ఉపయోగించి అలాంటి ఒక ప్రయోగం చేస్తే ఏమవుతది?
హ్మ్.
ఇమాజిన్ చేయి ఒకసారి.
అసలు చాలా కష్టం అది. ఆ!
మన ఊహకి అతీతం కదా!
అవును.
ఇంకా ఇప్పుడు దాన్ని కంట్రోల్ చేయడానికి డెవలప్‌మెంట్ స్టేజ్‌లో ఉంది కాబట్టి, మనం సూపర్ ఇంటెలిజెన్స్ డెవలప్‌మెంట్ గురించి చెప్పుకున్నాం కదా! అందుకనే ఇలాంటివన్నీ కన్సిడర్ చేసి ఒక 850 మందికి పైగా టెక్ ఎంతూజియాస్ట్‌లు, అలాగే ఎక్స్‌పర్ట్స్ రిచర్డ్ బ్రాన్సన్, అలాగే యాపిల్ కో ఫౌండర్ స్టీవ్ వాజ్నియాక్ అని, శామ్ ఆల్ట్‌మన్ ఇలాంటోళ్ళు కొంతమంది ఒక ఓపెన్ లెటర్ లాంటిది పెట్టారన్నమాట.
ఓకే. ఆ!
టెంపరరీగా దాన్ని ఆపేయాలని ఆ ప్రయోగాలను.
అంటే ఇప్పుడు ఇలాంటియన్నీ జరగవచ్చన్న ఉద్దేశంతో.
జరిగి అంటే దాన్ని ఎట్లా కంట్రోల్ చేయాలి అన్నదే లేదు కదా!
ఓకే. ఓకే. ఆ! అవును.
అర్థమైందా?
హ్మ్. హ్మ్.
దీని గురించి నాకేమనిపిస్తుందంటే, మనిషికి లోకల్ చట్టం ఉంది.
అవును.
వాడికి కొన్ని కల్చరల్ బ్యారియర్స్ ఉంటాయి.
అవును.
At the same time ethics, morals ఇలాంటివనేవి కొన్ని ఉంటాయి.
ఓకే.
వాటికి లోబడి వాడు ఏదన్నా ఒక తప్పు గాని ఏదన్నా చేయాలనుకున్నప్పుడు, ఆ చేయాలనుకున్న ఆలోచనను విరమించుకోవడమో, లేదా తక్కువ మోతాదులో చేయడమో ఇలాగ జరుగుతూ ఉంటది. ఎలాగన్నా దొరికిపోతాం కదా అన్న భయంతోటో సంథింగ్ ఆగిపోతది. కానీ ఈ సూపర్ ఇంటెలిజెన్స్ లేదా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్‌కి నేనిక్కడ ఆగాలి, లేదా ఇది కరెక్ట్ కాదు అని కంట్రోల్ చేసే మెకానిజం ఏముంటది? ఒక ప్రోగ్రామింగ్, కోడింగ్ తప్పితే.
అవును. ఒక ఒక మనిషి గాని, ఒక గ్రూప్ గాని ఒక చేసినప్పుడు ఒక సంఘటన అది ఒక పరిధిలో ఉంటది.
హ్మ్.
ఇప్పుడు ఒకవేళ దాన్ని ఆపేయాలన్నా ఒక సిస్టమ్ గాని ఏదో ఒకటి ఉంటది.
హ్మ్.
ఇది మిషన్‌కి అట్లా ఉండదు కదా!
ఆ! అవును. అదే. దాన్ని ఈళ్ళు రైజ్ చేసే బిగ్గెస్ట్ క్వెషన్ అదే. నువ్వు కరెక్ట్‌గా అడిగావు.
సో ఓహో! ఓకే.
ఆ!
ఓకే. ఆ!
Biggest question. ఇప్పుడు మనకంటే ఇలాగ లాసు ఇవన్నీ ఉన్నాయే.
హ్మ్.
మరి ఇప్పుడు దాన్ని కంట్రోల్ చేయాలంటే ఎలాగన్నది క్వెషన్.
ఓకే. ఆ!
కంట్రోల్ చేయాలన్నది క్వెషన్ కరెక్టే. దాన్ని ఆన్సర్ చేయొచ్చు. కానీ కంట్రోల్ చేయాలంటే అది ఏం చేస్తుంది? ఏం చేయబోతుందన్నది తెలియాలి కదా!
అవును.
అది బిగ్గెస్ట్ ప్రాబ్లమ్. ఇందాక ఏం మాట్లాడుకున్నాం మనం? అది అలా ఎందుకు బిహేవ్ చేస్తుందో ఎవరు చెప్పలేకపోతున్నారో.
హ్మ్.
ఇంకా రీసెర్చ్ జరుగుతున్నాయని చెప్పి. అందుకననమాట. సిమిలర్‌గా వాళ్ళు దాని మీద అనాలిసిస్ చేస్తున్నారు. ఏదేమైనా కానీ ఎవడు ఎట్లా ఉపయోగిస్తున్నారో అన్న దాన్ని బట్టి కూడా కొంచెం డేంజర్ అది.
అవును.
నువ్వు ఇట్లా మాట్లాడుతూ ఉంటే ఇప్పుడు మనం ఇందాక నా పర్సనల్ ఎగ్జాంపుల్ చెప్పాను కదా!
హ్మ్.
మనం కూడా ఓవర్ షేర్ చేయకూడదు, చాట్ జీపీటీకి కానీ, దీనికి కానీ.
అవును.
Let's say example ఆడు ఆంథ్రోపిక్ ఎవడో క్వారీ చేస్తే ఇలా బ్లాక్‌మెయిల్ చేసిందని చెప్పుకుందాం మనం.
హ్మ్.
జస్ట్ ఇమాజిన్, ఇప్పుడు నేను చాట్ జీపీటీ వాడడం మానేసి, ఏ నేను నిన్ను ఇన్‌స్టాల్ చేయను, నువ్వు బాగా ఇవ్వట్లేదు నాకు. నేను పెర్ప్లెక్సిటీ వాడుకుంటాను లేదా డీప్ సీక్ వాడతానని చెప్పాననుకో దానికి.
ఓకే. హ్మ్.
జస్ట్ ఇమాజిన్, నాకే ఒక ఎఫైర్ ఏదో ఉండి మ్యారీడ్ అయిపోతే నేను నీ ఎక్స్ గురించి నీ వైఫ్‌కి చెప్తాను. లేదంటే ఆఫీస్‌కి డుమ్మా కొట్టి వేరే ఏదో పనికెళ్తే దానికి నీ మేనేజర్‌కి చెప్తాను, నువ్వు ఆ రోజు ఎళ్ళావు కదా!
థ్రెటన్ చేస్తుంది.
చేస్తే ఏంటని అడుగుతున్నా నేను.
అవును. అది నిజమే. ఇప్పుడు యాక్చువల్‌గా నాకు కూడా ఒక ఎక్స్‌పీరియన్స్ జరిగిందంటే ఏంటంటే, నా గురించి నాకు తెలియని విషయాలు ఏంటో చెప్పని నేను ఒక ప్రాంప్ట్ ఇచ్చామాట.
ఓకే.
ప్రాంప్ట్ ఇస్తే అది ఇదివరకు నేను ఎంక్వైరీ చేసిన సోర్స్ చేసుకొని పెట్టుకుంటుంది అనమాట.
హ్మ్. హ్మ్.
అది ఏం చెప్పిందంటే, నువ్వు 100 రోజుల్లో ఇన్ని చేసేయాలనుకుంటావు, అది చేయకపోతే ఇది అవుతావు, లేకపోతే ఇంకోటి అవుతావు అని చెప్పి నేను అడిగిన వాటికి రిలేటెడ్గా చెప్పిందన్నమాట.
హ్మ్. హ్మ్.
నాకు ఒకసారి షాక్ అయ్యానమాట.
హ్మ్.
ఎప్పుడో అడిగినవి కూడా గుర్తుపెట్టుకుంది.
హ్మ్.
అంటే ఎంత ఇంటెలిజెంట్. మన యాక్చువల్గా మనం కంప్యూటర్ తయారు చేసినప్పుడు గట్టా మనుషులకి వర్క్ తగ్గిపోతుంది అని అనుకున్నాం.
హ్మ్.
ఎన్ని చేసినా మనిషి మెదడు గొప్పదే.
అన్న పరిస్థితి ఉండేది.
అవునవును.
ఇప్పుడు చాట్ జీపీటీ వచ్చిన తర్వాత, ఇప్పుడు నువ్వు చెప్పిన తర్వాత మోర్ దాన్ హ్యూమన్ బ్రెయిన్.
ఏమనిపిస్తదంటే ఒక్కొక్కసారి ఏదన్నా కంటెంట్ చేయాలని అనుకుంటే చాలామంది డిపెండెంట్ అయిపోతున్నారు. మనం ఎందుకురా ఆలోచించడం అనిపిత్తది. చెప్పడానికి కొత్తగా ఏముందని.
అవును.
సో, అందుకనే ఓవర్ షేర్ చేయకూడదు ఎటువంటిదైనా. Not only ChatGPT. Grok కావచ్చు, లేదా డీప్ సీక్ కావచ్చు. ఇవన్నీ కూడా. ఎందుకంటే రీసెంట్‌గా ఒక ట్రెండింగ్ వీడియో ఏదో న్యూస్ జరిగింది. నీకు తెలుసో తెలీదో. ఒక ఆమె ఫోటో అప్‌లోడ్ చేత్తది. ఆ 3డీ ట్రెండ్ నడిచినప్పుడు.
ఓకే. ఓకే. ఐడియా ఉంది.
చేసినప్పుడు ఆమె పుట్టుమచ్చ దానికెలా తెలుసని చెప్పి అన్నది.
చెప్పు. ఆ!
జనరేట్ చేసింది. అది నిజమో కాదో తెలీదు నాకు. బట్ చెప్తున్నా, మనం ఓవర్ షేర్ చేసుకోవడం వల్ల ఏం జరుగుతదంటే అది ఇందాక చెప్పాం కదా! అలా థ్రెటన్ చేయొచ్చు. ఇంకొకటి మనల్ని మానిప్యులేట్ చేసే అవకాశం కూడా ఉంటది.
అవును.
ఎందుకంటే దానికి సైకలాజికల్‌గా గాని, ఎమోషనల్ ఇంటెలిజెన్స్ గాని మనం ఏ రకంగాని దాంతో పోటీ పడలేం. అందుకని ఓవర్ షేర్ చేయడం కూడా మంచిది కాదు అని.
అంటే ఇప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే, ఇప్పుడు AI అనేది ఒక రెండు వైపులా పదునున్న కత్తి లాంటిది.
హ్మ్. ఎగ్జాక్ట్‌లీ.
దాన్ని మనం ఎలా ఉపయోగించుకున్నాం అన్న దాన్ని బట్టి అది పర్యవసనాలు ఉంటాయి.
హ్మ్. అవును. ఉంటాయి. బట్ the errors అనేది కామన్ అని చెప్పాం కదా మనం.
అవును.
అటువంటి కేస్‌లో ఈ ఓవర్ షేర్ చేసుకున్నా లేదా వేరే ఏదన్నా జరిగినా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇప్పుడు ఇందాక మనం నా కాల్‌కి సంబంధించి అది కరెక్ట్ ఆన్సర్ ఇచ్చింది కాబట్టి ఓకే. ఆ!
అవును.
మన గతంలోని కొన్ని సంఘటనలు వినుంటాం.
ఒక్కోసారి.
ఏంటి? ఎవడికో చెయ్యేదో కాలిపోతే ఆడెక్కడో ఏ యూట్యూబ్‌లో చూసి కోల్‌గేట్ పేస్ట్ రాస్తే తగ్గిపోద్దని చెప్పి రాస్తే అదేమవుద్ది? ఇంకా విపరీతంగా పెరిగిపోద్ది.
ఓకే. హ్మ్.
ఇలాగా ఫాల్స్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినవి కూడా ఉన్నాయి కొన్ని సంఘటనలు. మన గూగుల్ జెమినీ ఫస్ట్ లాంచ్ చేసిన కొత్తలో శాటిలైట్‌కి సంబంధించిన డేటా ఇది అడిగితే రాంగ్‌గా ఇచ్చింది.
హ్మ్.
అదనే కాదు వేరే. ఇలాగా మెడికల్‌గా గాని ఏదన్నా మనం ఒక అడ్వైస్ అడిగినప్పుడు అది ఒకవేళ మిస్‌ఇన్ఫర్మేషన్ ఇచ్చిందనుకో, అప్పుడేమవుతది? మనం యూజ్ చేస్తే దాన్ని ఫాలో అయితే మనకే డిఫికల్టీ కదా! ఇటువంటి ఆస్కారం కూడా ఉంటది కాబట్టి మరీ ఎక్కువ డిపెండెంట్ కాకూడదు. అట్ the same time దాన్ని ఎక్కువ ట్రస్ట్ చేయకూడదు. రిలయబుల్ కాదు అని కూడా గుర్తుంచుకోవాలి మనం.
ఓకే.
సో, ఓవరాల్‌గా ఇది.
అది ఫ్రెండ్స్, ఏఐని యూజ్ చేస్తున్న వాళ్ళు మంచిగా ఉపయోగించండి. రెండోది, మన పర్సనల్ ఇన్ఫర్మేషన్ని మీరు ఎక్కువగా షేర్ చేసుకోకండి.
ఓవర్ షేర్ చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా మనం డిఫికల్టీస్ ఫేస్ చేయొచ్చు. దానికి బోలెడు ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. కాబట్టి కన్సిడర్ చేయండి. Be careful.
Thank you.